లక్ష్మీ తరు సీమరుబా గ్లౌకా అనే శాస్త్రీయ నామం ఉన్న ఈ మొక్క నిజంగా ఎన్నో ఔషధ గుణాలు కలిగి ఉంది. ముఖ్యంగా క్యాన్సర్ మీద ఈ మొక్క ఆకులు చాలా బాగా పనిచేస్తున్నట్టు పరిశోధనల్లో తేలింది. గింజల తైలము షుగర్ కు, సోరియాసిస్ కు అద్భుతమైన ఫలితాలను ఇస్తున్నాయి. జలుబు, దగ్గు, లివర్ రక్షణ, అతిసారము ఇలా చాలా వాటికి ఇది అద్భుతంగా పనిచేస్తుంది. సీమరూబా గ్లౌకా అనేది ఆరోగ్యానికి మరియు పర్యావరణానికి ఎంతో మేలు చేసే ఔషధ మొక్క. ముఖ్యంగా క్యాన్సర్, డయాబెటిక్, గుండె వ్యాధుల్లో సహాయపడుతుంది. క్యాన్సర్ కణాల పెరుగుదలను అడ్డుకుంటాయి. క్యాన్సర్ కణాలను మెల్లగా నాశనం చేస్తాయి. రేడియేషన్, కీమోథెరపీ తర్వాత శరీర పునరుద్ధరణకు సహాయపడతాయి. రోగ నిరోధక శక్తిని పెంచి క్యాన్సర్ని తిరిగి రాకుండా చేసే గుణం కూడా వీటిలో ఉంది. ముఖ్యంగా బ్రెస్ట్ క్యాన్సర్, ప్రొస్టేట్ క్యాన్సర్, కాలేయ క్యాన్సర్, బ్లడ్ క్యాన్సర్ అంటే లుకేమియా, ఇలా అనేక రకాల క్యాన్సర్లపై సీమ రూబ లక్ష్మీతరు అనే మొక్క బాగా పనిచేస్తున్నట్టు గుర్తించారు. రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. ముఖ్యమైన జబ్బులు ఇంకేముంది, లివరు, గుండె, మధుమేహం, చర్మ వ్యాధులు, సోరియాసిస్లో దీని పనితీరు అమోఘంగా ఉంది. పర్యావరణానికి కూడా ఈ మొక్క ఎంతో దోహదపడుతుంది. లివర్ను డీటాక్స్ చేయడానికి, రక్తశుద్ధి చేసుకోవడానికి 5-6 తాజా ఆకులను తీసుకొని 2 గ్లాసుల నీటిలో మరిగించి రోజుకు 2 పూటలా తాగితే చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఆకులను జ్యూస్ లాగా చేసుకొని కూడా తాగొచ్చు. కేవలం 4-5 ఆకులను మెత్తగా నూరి రసం తాగితే అజీర్ణము, లివర్ సమస్యలు, జలుబులు కూడా పూర్తిగా తగ్గిపోతాయి. ఒంటి పైపూతగా పేస్ట్ లాగా ఆకులు నూరి రుద్దితే సోరియాసిస్ గాయాలు తగ్గిపోతుంటాయి. ముఖ్యంగా దీని గింజలతో తయారైన నూనె హార్ట్ మీద అద్భుతంగా పనిచేస్తుంది. కీళ్ళ నొప్పులు తగ్గుతాయి. Anti diabetic, anti cancer, anti inflammatory గుణాలు కలిగిన ఒక గొప్ప మొక్క లక్ష్మీతరు సీమరూబ అనే ఈ మొక్కను వీలైతే మనం ప్రతి ఒక్కరము ఇండ్లలో పెంచుకొని దీని ఉపయోగాలను వాడుకుంటే ఎన్నో రకాల అనారోగ్య సమస్యల నుండి మనం బయటపడవచ్చు. వీటి పండ్లల్లో కూడా vitamin C, E, B complex, fibre సమృద్ధిగా ఉంటాయి. ఇవి యాంటీ ఆక్సిడెంట్లను అందించి రక్తాన్ని శుద్ధి చేస్తాయి. రోగ నిరోధక శక్తిని పెంచి జీర్ణశక్తిని మెరుగుపరుస్తాయి. పండ్లను రోజు 3-4 తింటే డయాబెటిక్ తగ్గుతుంది, మలబద్ధకం, స్కిన్ ప్రాబ్లమ్స్ కూడా తగ్గుతాయి. ఇలా అనేక రకాల ఎన్నో ఔషధ విలువలున్న సీమరుబ అదే లక్ష్మీతరు అనే ఈ మొక్కను తప్పకుండా పెంచుకోవాలి, అందరికీ పంచుకోవాలి. ఇది ఈ మధ్యనే ఔటర్ రింగ్ రోడ్డు పక్కన కనిపించింది. ఈ సందర్భంగా దీని ఔషధ గుణాలన్నీ సేకరించి మీకు అందిస్తున్నాను. ధన్యవాదాలు. మీ సింహాచలం లక్ష్మణ స్వామి.